అమలాపురం నియోజకవర్గం బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అయితాబత్తుల ఆనందరావుకు జనసేన నాయకులు సంఘీభావం తెలిపారు. శుక్రవారం అమలాపురం ప్రెస్ క్లబ్ కమ్యూనిటీ హాల్లో ఆనందరావుకు పొత్తులో భాగంగా తమ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఆనందరావు విజయానికి కృషి చేస్తానని జనసైనికులు తెలిపారు.
ఈరోజు అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి అన్ని విషయాలు చర్చించి, మరి జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆదేశాలు జారీ చేశారో, ఈ రాష్ట్రంలో ఓటు చీలకుండా ఒక దుర్మార్గుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అస్తవ్యస్తంగా అప్పులు రాష్ట్రంగా భయపెట్టి బెదిరించి కేసులు పెట్టి గంజాయి మత్తును జల్లి అన్ని విధాలుగా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపడానికి జన సైనికులుగా మేమందరము కూడా పొత్తులో భాగంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి, ఎన్డీఏ కూటమి విజయానికి నాంది పలుకుతూ మేమందరము ఈరోజు అమలాపురంలో ఈ యొక్క కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి ఆనందరావు నన్ను గెలిపించడానికి అందరూ ముందుకొచ్చి నన్ను సత్కారం చేసి సంఘీభావం తెలియజేసినందుకు ప్రతి జన సైనికులకి, కార్యకర్తలకి, నాయకులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే నేను కూడా రాబోయే రోజుల్లో జనసేన పార్టీ సపోర్టుతో ఈ నియోజకవర్గంలో గెలిచిన తర్వాత అటు జన సైనికులకి, ఇటు టీడీపీ, బీజేపీ అందరికీ కూడా సమన్యాయం చేస్తూ రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని, అమలాపురం ప్రాంతాన్ని ఒక ప్రశాంతమైన అమలాపురంగా, అభివృద్ధి అమలాపురంగా ప్రపంచ పటంలో, భారతదేశ పటంలో, రాష్ట్ర పటంలో, ఆంధ్రప్రదేశ్లో అమలాపురాన్ని అభివృద్ధిలో అగ్రభాగం నిలబెడతానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఈ సందర్భంగా నాకు అత్యంత ఇష్టమైనటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, ఇతర పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అమలాపురము రాష్ట్రములోనే గెలిచే నియోజకవర్గంలో జనసేన యొక్క సపోర్ట్తో ఫస్ట్ ప్లేస్లో ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జగన్ను ఓడించాలని ఇప్పటికే జనము రాష్ట్ర వ్యాప్తంగా మానసికంగా సిద్ధమై ఉన్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి సూట్ కేసులు నమ్ముకుని, సూట్ కేసులు పెట్టి, దోపిడీ డబ్బుతో కోట్ల రూపాయలు పెట్టి అడ్డ మార్గంలో గెలవడానికి ఏదైతే నక్క జిత్తుల్ని ఈవేళ ఈ జగన్మోహన్ పొందుతున్నాడో, ఆ నక్క జిత్తుల్ని ఏ గ్రామంలోనూ ఏ వార్డులోనూ జన సైనికులు టీడీపీకి బీజేపీ కలిపి ఎక్కడా సాగనివ్వదని, అమలాపురం విజయం తథ్యమని రాష్ట్రంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో ఈ యొక్క ఎన్డీఏ అలాగే ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం తథ్యమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఈ దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి తప్పుడు విధానాల్ని తీవ్రంగా ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కూటమిలో మొత్తం
కలిసి రాయి పెడతాం.
పాటల పోటీలో ఉంటుంది అన్నమాట. పాటల పోటీలో ఉంటుంది, సెమీఫైనల్స్, ఫైనల్స్.
మీకు బాగా వర్కౌట్ అవుతుంది.
మీరు ఉండగానా మీరు ఉండగానా?
ఖచ్చితంగా రేపటి నుంచి నేను కూడా ఏళ్ళలో ఒకటినే.
ఈ పదవుల గురించి ఏమైనా చెప్తారండి?
ఏది ఈ పార్టీ విషయంలో కూడా అన్ని విధాలుగా సహకరిద్దాం.
ఒక చిన్న విషయం అడుగుతానన్నా,
పదవులు పదవుల గురించి ఏమైనా చెప్తారా?
అడగండి.
చల్లపల్లి సైడ్ ఎక్కడో మీటింగ్లో ఇవన్నీ జరగకముందు టీడీపీ కాకుండా జనసేనకి ఇస్తే మనం చేసేది లేదని చెప్పేసి మీరు అన్నట్టుగా కొన్ని వ్యాఖ్యలు వచ్చినాయి.
అసలు అబద్ధాలు అంటే ఈ సందర్భంలో ఈ సందర్భంలో కూటమిని విచ్ఛిన్నం చేయడానికి, కూటమి ఓట్లు చీల్ చేయడానికి ఎన్నో అసత్యాల్ని, అబద్ధాల్ని ఈ అబద్ధాల మహారాజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మనుషులు ప్రచారం చేస్తారు.
సౌండ్ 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 సెల్లో.
దాన్ని మీడియా మిత్రులు నమ్మొద్దని, నమ్మి మీరు కూడా మాట్లాడొద్దని మీ అందరూ విన్నవించుకుంటున్నాను.
మాట్లాడద్దండి, ఎలా అడుగు.